ఇప్పుడు మళ్ళీ పోయిందా?
ఫోటో తీసుకుంటున్నారా?
ఇందా.
ఏ
ఏమో
నాకు పెద్ద ఫోటోగ్రాఫర్ నాకు తెలియదు ఎలా తీయాలో.
ఏయ్,
ఇన్స్టాలో
తా- పాప ఇలాగే కదా, స్ట్రైట్గా కదా తీయాలి.
మనిషినేనమ్మా నేను, పశువులు కాదు. ఎవడో చేస్తాడు, మనకెందుకు
ఆ, అలాగే.
పట్టుకో.
ఆధారం?
ఇలా- ఇలా తీసిరా.
నా అన్నయ్య అంటే అది నెట్లో కదా వెళ్తాయి, అందుకనే.
నేను కింద పడకంట చీర అడ్డు పెట్టేస్తాను, లేసండి.
అది పోయినా నేను చేసినట్టున్నారు అలాగా.
ఏ నెట్లోకా?
ఆ.
అదే అలా అలా తీయి అంతే.
రాజీ కూడా
ఇలా ఇలా తీ.
ఉమ్.
అబ్బా.
ఈ రెండు నేను.
ఆ, మీరు చెయ్యండి అది.
ఆహా, ఓకే ఓకే, రైట్.
ఆ.
ఈ- ఇవి పట్టుకో.
నాకు ఇది ఎలాగో
అక్షింతలు
నాకు దీంట్లో వేసేయండి అన్ని.
వేద్దాం.
అమ్మమ్మ అమ్మమ్మ
అక్షంతలు ముందేయాలా?
ఆ,
అమ్మమ్మ,
ఆ.
మిమ్మల్ని పిలుస్తున్నారు రియాన్తో.
ఆ.
ఆ రెండు.
నా చేతిలో రెండు ఫోన్లు ఉన్నాయి.
కిట్టన ఫ్రెండ్స్ దగ్గర వెలిగించు, నేను తీసుకుంటా.
ఇంకో రాము తర్వాత నాకు పంపించు వీడియో.
నాకు ఇవ్వలేదు.
బుజ్జి ముందు నువ్వు వెయ్యమ్మా.
వెయ్యండమ్మ, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు మీరు వేస్తే ఏంటి కానీ మీరు
వెయ్య వెయ్యి వెయ్యమ్మా, పర్వాలేదు.
బుజ్జి నువ్వు వెయ్యాలి.
మీరు వెయ్యండి.
అమ్మ నాన్న వేసిన తర్వాత మేము వెయ్యాలి.
చెప్పే.
పాప నీది కూడా నేను వేసేస్తానే పాప.
ఉం?
ఆ, చిన్నోడు.
సాయి సరిగ్గా కూర్చో సాయి.
ఆ, అదృష్టం ఉండాలి అమ్మాయి
ఇక్కడ అయ్యి.
ఆగమ్మా.
రావాలంటే.
ఫోటో తీయడానికే ఇది వస్తున్నది.
వేయండి వేయండి.
అన్ని కీళ్ళు కీళ్ళు అన్నీ పోయి అందరూ పిల్లలు చల్లగా ఉండాలి.
ఆ, నా కోడలు ఎందుకు బుర్ర తినడానికా?
ఏ నీకు ఒక కాల్
అది చలి
వెయ్యి.
వస్తుందిలే.
ఇగో
వేసేస్తుంది
ఎయ్యి
వెయ్యండి,
చెమటతో.
ఎయ్యి.
వెయ్యు.
వేయండి.
వేయండి ముగ్గురు.
మా అమ్మ ఏకంగా అడ్డొస్తుంది.
నిండా ఫిక్స్ అయిపోయింది.
ముందు రియాన్స్ కేసి ఆ తర్వాత ఆడికేసి ఈడికి వేయండి.
ఆ, ఆ, అదే.
పెద్ద చిన్న
ఉం.
ఆరికా పిల్లలు కూడా వస్తే బాగున్నా, ఐదుగురు అయిపోదు.
ఒకడు లేడు, ఒకడు పడుకున్నాడు.
దా, నేను తీస్తాను అది.
ఏమి వేయాలి?
ఇవి.
భోగిపళ్ళు
చీర పెట్టినా అది
కరెక్ట్గా నెత్తి మీద పెట్టి పడినట్టుగా వేయనానమ్మా. మూడు సార్లే, మూడు గుప్పులు కొంచెం కొంచెం అందరూ వేయాలి కదా.
ఆగు ఆగు ఆగు.
ఆ, ఉండు, అటు తిరిగి. ఆ.
ఎయ్, ఎటు పక్క వెళ్ళినా.
పైకెత్తు బుర్ర.
బుర్ర పైకెత్తు.
లాస్ట్ టైం అంటే ఏరేసుకుంటే.
రెండు చేతులతో వెయ్యాలమ్మా, పట్టుకమ్మా.
నా కొడుకు అయితే ఉత్తి చాక్లెట్లే ఏరాడు.
రెండు చేతులతో
ఆ, రెండు చేతులతో వెయ్యి.
కొంచెం వేసేసి అదిగో
నిలబడు.
రే ఉండరా.
చాక్లెట్లే ఏరుకుంటుండ పెద్ద కొడుకు మీద, చిల్లర కాసులు ఏరుకుంటా.
ఆ.
ఇంకోసారి
ఆ, అలాగే జరపకూడదు.
ఆహా, ఓకే ఓకే.
ఏ సందులో
కాయిన్ కాయిన్
పడిపోతే పడిపోతే ఉంటే ఉంటుంది.
చిన్నోడు తెలుగు ఉపయోగిస్తున్నాడు, చిల్లర కాసులు ఏరుకుంటున్నాడు.
నిలబడితే అదృష్టమంతుడు, రేగిపళ్ళు నిలబడితే ఆరోగ్యమంతుడు.
ఆ.
అదిగో కావాలని ఎత్తాడు.
ఆ, ఇందా ఇందా.
వాళ్ళిద్దరు కూడా కొంచెం కొంచెం
ఆ.
వాళ్ళకి వెయ్యి కొంచెం కొంచెం.
రెండు చేతులతో, రెండు చేతులతో. ఆ, అలాగే వీడుకోడు.
ఆ, ఇందా.
వీడు అలాగే డబ్బులు ఏరుకుంటాడు.
ఆ డబ్బులు ఏరుతున్నాడు, వీడు చా వీడు చాక్లెట్లు ఏరుతున్నాడు వీడు.
ఏ? నాయి డబ్బులు. ఆ, చాక్లెట్లు నీయి.
ఏ ఆడుకున్నా ఏరుకోడు.
వదిలే అమ్మ.
అమ్మా
ఆడు చిల్లర ఏరుకుంటున్నాడు, చాక్లెట్లు ఏరుకుంటున్నాడు నా పెద్ద కొడుకు.
చాక్లెట్ చిల్లరివ్వు, చాక్లెట్.
దా
ఏరుకో. అది బోల్డు డబ్బులు అమ్మ నాకు. అమ్మ కొంచెం కొంచెం మిగతా
రండి.
అది బాగా వేసింది,
వాళ్ళకు ఉండాలి కదా.
ఉండే వేసేస్తున్నావు నువ్వు,
ఏయ్
అది బాగా వేసింది.
మిగతా వేస్తారు కదా.
ఇంకెవరు వేయొద్దా?
అలాగే వెయ్యాలి.
అవును, ఇంకా వాళ్ళు వేస్తారు అప్పుడు.
ఇంకా వెయ్యండి.
ఏంటి డబ్బులన్నీ నాయేనమ్మా, పేదదాన్ని కదా, ఇవ్వాలి కదమ్మా రియాల్స్. అందుకే మీ అమ్మని అడిగాను చిల్లర వేస్తుందా లేదా అని.
ఏయ్
ఏం తింటున్నావు మోక్ష?
పోయిన సంవత్సరం అయితే అనుకున్నాం బుజ్జి,
వేసే
రండి రండి రండి.
వేసి
బుజ్జి పోయిన సంవత్సరం తనుకున్నాం.
అమ్మా.
వీడు అనుకున్నాడు వేసిన ఎలాగో నెత్తి మీద వేస్తారు కదా, నేను ఎందుకులే పక్కకు.
ఏంట ఏంటి ప్రవళి?
పోయిన సంవత్సరం మీ మేనగాళ్ళు మేము అందరం తనుకున్నామే డబ్బులకి.
డబ్బులు నిలబడతాయి.
అన్నయ్య
మంచిదే డబ్బులు నిలబడితే.
లే పా బాగాలేదంట.
వాళ్ళ ఇంట్లో చేస్తారంట.
ఇందా అమ్మా రమ్మనండి మీకే.
అమ్మమ్మ ఇంకోటి ఉంది.
ఏంటమ్మా? అరే చందుగా ఇరా.
నువ్వెయ్యి, వేస్తాను, నువ్వు వీడియో కాల్ పట్టుకో.
అమ్మా
చూడమ్మా, రూపాయి రూపాయి ఎరుకేసుకుంటుంది.
అయిపోయారు కదా అందరూ.
వేస్తున్నామండి.
వేసే
ఏ నీ బొర్ర పైన చాక్లెట్స్ ఉన్నాయి. నీ బొర్ర పైన కూడా ఉన్నాయిరా.
ఎలాగ ఏరుకుంటుందో. అయిపోయింది.
అయిపోయింది.
నిలబడింది.
ఉన్నాయి ఉన్నాయి.
ఎందుకు ఎందుకు ఓవర్ యాక్షన్?
దా. అబ్బా ఉందా యాపిల్ ఒక నిమిషం.
ఏ కిందకొచ్చి లేతే లేతే ఇంటికి వచ్చినా చూస్తాను ఉండు.
నీ కొడుకులు పడ్డది.
అసలు ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుందా ఇప్పుడు?
ఏం జరుగుతుందా?
ఏం జరుగుతుందా అని అడుగుతున్నాడు.
ఈడ ఈడొక ఫ్లోలో ఉన్నాడు.
వాళ్ళు ఆడో ఫ్లోలో ఉన్నాడు.
మధ్యాహ్నం నాన్న అనలేదు.
చిల్లర ఏరుకుని.
ఈడేమొచ్చి చిల్లర ఏరుకున్న ఫ్లోలో ఉన్నాడు ఈడు.
ఆడు చాక్లెట్లు ఏరుకుంటున్నాడు.
ఆ.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఉన్నారు.
అమ్మ ఎన్ని సంచిత సంచులు కదా పోగొట్టాడు.
దా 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 ఇది వెలిగించమ్మా రండి.
ఈడికి బరువు ఎక్కువైపోయింది, ఏం ఫ్లోలో ఉందా అంటే.
అత్తకి హాయ్ చెప్పు.
ఓ చాక్లెట్స్ ఇస్తావా?
ఏయ్
లోటాడు ఏరాడు కదమ్మా పోయిన సంవత్సరం.
ఓ చాక్లెట్ ఇస్తావా
ఈడు ఎవడు ఈడనా?
తెపాళ్ళు ఏరాడు. హాయ్ చెప్పు.
మమ్మీ?
దా దా రండి, చేయి పట్టుకోండి రండి.
హాయ్ చెప్పు.
వెలిగిస్తా.
ఏ తల్లి పట్టుకోమ్మా, ముగ్గురు ముగ్గురు అవుతారు, పట్టుకో.
దా రా.
కాలుతుంది వేసి
దా దా పట్టుకోండి. నువ్వు పాడరా.
పాడు. హారణి ఆగి కార్తీక దీపం,
చాలే.
ఫస్ట్ పా ఫస్ట్ మొక్కేటి.
హారణి మా ఈ దీపం కార్తీక మాసం.
అంటే సగం సగం
కార్తీక దే దీపం.
సగం మింగేసుకోవడమే.
దీన్ని వెలిగిస్తాను,
కొనరే కస్తూరి హారతి గై కొనరే.
దీన్ని వెలిగిస్తానా బాబా?
ఏ కీళ్ళున్నా మా మనవాళ్ళకి శుభ్రంగా పోయి ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలి తండ్రి.
అదే రెడ్ కలర్ చాక్లెట్ ఇస్తావా?
తీస్తానమ్మా, నీకు ఏం కావాలో తీస్తాను.
రెడ్ కలర్.
కింద దిగి ఎవరికి నచ్చింది వాళ్ళు ఏరుకోండి.
నీ రెడ్డు ఇగోరా నాయన, నీ రెడ్డు ఇగోరా రెడ్డు.
అమ్మా ఇది ఒకసారి దిష్టి తీసి బయట పెట్టరా, నేను బయటికి పడేసి వస్తా. కాల్ చేసి.